కలెక్టర్ ఆఫీస్ అయితే పోలే ఎంత ఉంది అప్పుడు అప్పు అంటే బస్సు లక్ష డెబ్బై వేలు చేస్తే ఆ నుంచి పెరిగింది లక్ష పోయి మూడు లక్షల ఇరవై ఐదు వేలు అయింది ఇప్పుడు దానిలో రాశి ఉన్నాయి కాస్ట్ ఉంది నాకు బ్యాంకు ఏమంటారు నువ్వు మొత్తం కట్టు కాలేజ్ రుణోషాలు మాట చాలా పైసలు కట్టినా మాలంటర్ అంటే ఇవన్నీ మాకు చెప్పకు ఆయన చెప్పినాడు చెప్పిన చేసి మేము రోడ్ రోజు మేమంతా మా డబ్బులు మాకు కలిసాక చూసుకోలేకపోతే పెరుగుతాయి మీరు ఇతర మీరు అమ్ముకుంటారు మీద అమ్ముకుంటున్నాం మనకు సంబంధం లేదని వాళ్ళు అంతే అంటారు ఏం సార్ చెప్పాలనుకుంటుంది అనుకుంటుంది వాళ్ళు వాళ్ళు ఏం చెప్పాలంటే నేను ఇష్టం ఎక్కడ పోతే మా మనసు నా అనుకుంటున్నాం రివర్సన్ నాకు రెండు లక్షల రుణమాఫీ అనేది మీరు చేయండి రేవంత్ రెడ్డి గారు దయచేసి చేయండి దాన్ని మేము కట్టుబడి ఉంటాం మళ్ళీ మీరు చెప్పినట్టు మేము చేస్తాము రెండవది రేవంత్ రెడ్డి గారు మేము ఉన్న పైసలు మీరు ఆ బ్యాంకు చెప్పాలా అరే ఇటువంటి బాబులు ఎవరైనా సరే నేను కానీ ప్రజలోనే సరే కానీ వీళ్ళు వచ్చినప్పుడు ఆ రెండు లక్షలు కథమై ఉంటే మీరు కట్టుకోరని చెప్పి మా బ్యాంకు ఒకటి ఆదేశం ఇవ్వాలి మేము కరెక్ట్గా మేము కట్టుకుంటాం ఉంటుంది అది ఆడికి పోదనలు కూడా ఇది పోయినా మాకు భయం అవుతుంది ఈ మూడు డెబ్బై వేలు తెచ్చే లక్ష లక్ష పోయి మూడు లక్షల ఇలా రేపు జబ్జు చేస్తే ఈ పోయిన తర్వాత మరి మాకు ఇష్టం తిప్పుకోరు మీరు ఉన్నప్పుడే మా కన్నతదండ్రులకే మీరు చేసి చాలా సంతోషంగా ఉంది